Hi friends, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే మటన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మటన్ గ్రేవీ కర్రీ, ఓకేనా? ఇందులో అయితే ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పెరుగు ఇవైతే వేసుకోవాలి, ఓకేనా? ఇవన్నీ వేసుకొని మంచిగా అయితే కలిపి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన అయితే పెట్టి ఉంచాలన్నమాట, ఓకేనా? పసుపు, ఉప్పు, కారం, నెక్స్ట్ పెరుగు. పెరుగు అయితే ఒక కప్ అయితే తీసుకున్నాను అనమాట, ఓకేనా? ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇవన్నీ మంచిగా అయితే కలిపేసుకొని పక్కన అయితే రెడీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేయాలన్నమాట, ఓకేనా? ఇలా ఫస్ట్ టైం చేసిన బాగుంది కర్రీ మాత్రం. గ్రేవీ చాలా తిక్కువ కాకుండా నార్మల్ కాకుండా మీడియంలో వచ్చిందనమాట గ్రేవీ అనేది, ఓకేనా? బాగుంది. ఇలా అయితే మంచిగా కలిపేసుకొని రెడీ అయితే పక్కన పెట్టాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఫోన్ తోటి అయితే వీడియో తీసుకుంటే అయితే కలపనికి కావట్లేదు, ఓకేనా? ఇప్పుడైతే కలిపి అయితే పక్కన పెట్టేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, వేప పువ్వు అన్నమాట, షాజీరా, జీడిపప్పు అన్నమాట. ఇవైతే రెడీ అయితే పెట్టేసిన హోల్ గరం మసాలాకి, ఓకేనా? ఇప్పుడు కడాయిలో అయితే ఒక జీడిపప్పు, షాజీరా అవి రెండు స్కిప్ చేసి ఇవైతే వేయించుకోవాలన్నమాట, ఓకేనా? అవి డైరెక్ట్ ఆయిల్లో వేయాలన్నమాట. షాజీరా ఆయిల్లో వేసేయాలి. నెక్స్ట్ జీడిపప్పు అనేది మనం మిక్సీ పట్టేస్తాం కదా, ఆనియన్స్, టమాటా, అప్పుడు ఆ టైంలో వేయాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వేగిపోయినాయి. ఇవైతే ఒక ప్లేట్లో అయితే తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలి, ఓకేనా? ఇవైతే మంచిగా వేయించుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే పక్కన అయితే పెట్టేసిన. ఇప్పుడు అదే బొగార్లో అయితే ఆయిల్ అనేది తీసుకొని ఆనియన్స్ అయితే వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇలా కలుపుతూ మంచిగా నిదానంగా అయితే వేయించుకోవాలి, ఓకేనా? అన్నీ అయితే ఫస్ట్ రెడీగా పెట్టేసుకోవాలన్నమాట, లేకపోతే మనకు అటు ఇటు అయిపోతుంది అనమాట కర్రీ అనేది, ఓకేనా? అన్నీ రెడీ పెట్టేసుకున్నాక మంచిగా నిమ్మలంగా ప్రిపేర్ చేస్తే బాగొస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? అంత టెన్షన్ టెన్షన్ అనేది ఉండదు అనమాట అన్నీ రెడీ చేసుకొని చేస్తే మాత్రం, ఓకేనా? ఇది చిన్న చిట్కా అన్నమాట, ఓకేనా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? ఇలా అయితే వేయించుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇందులోనే టమాటా వేసుకోవాలి. టమాటా కూడా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? సాఫ్ట్ అయినాక ఇది కొంచెం చల్లగా చేసుకొని నెక్స్ట్ మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు అనేది వేసుకోవాలి, డైరెక్ట్ మిక్సీలో వేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇవైతే మిక్సీ అయితే పడుతున్నా. పౌడర్ చేయాలి ఫస్ట్. పౌడర్ చేసినాక అదే మిక్సీ గిన్నెలో నెక్స్ట్ ఉల్లిపాయ, టమాటీ కూడా వేసుకోవాలి, జీడిపప్పు కూడా, ఓకేనా ఫ్రెండ్స్? వీలైనంత మెత్తగా అయితే పట్టేసుకోవాలి పేస్ట్ అనేది, ఓకేనా? ఇప్పుడు అదే బొగాన్లో ఆయిల్ అనేది వేసుకొని షాజీరా, బగారాకు వేసుకోవాలి.
పాతది కూడా పాతది తెచ్చినా
నెక్స్ట్ మనం మిక్సీ పట్టిన పేస్ట్ అయితే ఫస్ట్ వేయాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పచ్చిమిర్చి ఇవైతే వేసుకొని కొంచెం వేగినాక అయితే పేస్ట్ అనేది వేసుకోవాలి, ఓకేనా? పేస్ట్ వేసినాక నెక్స్ట్ మటన్ మనం కలిపి రెడీగా అయితే పెట్టేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకోటి ఇలాంటిది
పేస్ట్ అనేది మంచిగా కుక్ అయినాక అప్పుడు మటన్ వేయాలన్నమాట, ఓకేనా?
మమ్మీ నేను ఇప్పుడు కప్పాలా? కప్పాలి.
మటన్ అయితే ఇలా కలిపి రెడీ పెట్టేసింది అయితే ఇందులో వేసుకోవాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పేస్ట్ అయితే పడుతున్నా. ఇక్కడ పౌడర్ ఇలా అయితే పౌడర్ అయిందనమాట కొంచెం, ఓకేనా? ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు వేసుకొని అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్?
పేస్ట్ అయితే రెడీ అయిపోయింది.
మొత్తం మూడు.
ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో అయితే వేసుకొని కుక్ చేసుకోవాలి.
అది కాదు, అది ఆడ పెట్టుకో.
ఆల్రెడీ వేయించినాయి కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
అది
ఇలా అయితే మంచిగా రెడీ చేసుకొని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ టైం చేసిన కానీ బెటర్ అన్నమాట, గుడ్ అన్నమాట. ఓకేనా?
పెట్టినా
కర్రీ అనేది బాగా వచ్చింది,
బుద్ధి కాదు, ఇలా పెడతాను.
పిల్లలు తినే విధంగా, మేము తినే విధంగా.
ఏతే బేటా కాదు.
స్పైసెస్ అనేది ఇవన్నీ వేసినా కూడా ఎక్కువ స్పైస్ అనేది లేదనమాట, నార్మల్గా ఉంది. ఓకేనా? ఇలా ఈ పేస్ట్ అనేది మంచిగా కుక్ చేసుకోవాలి.
ఫస్ట్ బొద్ద ఒకటి మొత్తం లేదులే, ఏమొద్దు, ఆడ పెట్టుకో.
ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలన్నమాట, లేకపోతే కొంచెం అడుగు అంటుకునే ప్రాబ్లం ఉంటుంది అన్నమాట. ఓకేనా?
అన్న అటు చూడు.
ఇలా అయితే ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా
ఇది ఎంత మంచిగా కుక్ అయితే అంత గ్రేవీ అనేది మంచిగా వస్తుంది అన్నమాట మనకి. ఓకేనా?
ఇక్కడ ఉందా లేదా పీట? పీట పెట్టినాక రెడీ చేయాలి.
మా లక్ష్మణ్కి అయితే కర్రీ నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఆయన బాగుంటేనే ఓకే అంటాడు, లేకపోతే డైరెక్ట్ ఫేస్ మీదనే చెప్పేస్తాడు అనమాట. ఓకేనా?
ఇప్పుడు పైన
ఇప్పుడు మటన్ అయితే మనం అన్నీ కలిపి పెట్టిన మటన్ అయితే ఇందులో అయితే వేసుకోవాలి.
అమ్మి పీటే మమ్మీ.
ఓకేనా? మంచిగా కలిపేసుకొని కాసేపు అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి మంచిగా. అంటే మటన్ నుంచి వాటర్ అనేది సపరేట్ కావాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? వాటర్ అనేది అయితే వస్తుందన్నమాట మటన్ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. చాలా టైం పట్టిందనమాట. ఇది కుక్కర్లో చేస్తే అయితే ఇంకా తొందర అయిపోతుంది, కానీ కుక్కర్ లేదన్నమాట, అందుకోసమే బగోన్లో చేస్తున్నా. పుదీనా కరివేపాకు వేసుకొని కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకున్నాకైతే కలిపి అయితే పెట్టేసుకోవాలి మంచిగా. ఓకేనా?
మంచిగా అయితే కలిపి ఇలా అయితే ఉడికించుకోవాలన్నమాట. చాలా టైం పట్టింది నాకైతే ఇది ఉడకనికి. ఇందులో లేత కూర కూడా ఉంటుంది కదా, లేతది ఉంటుంది, కొంచెం లైట్గా ఎక్కువ అట్లా కూడా ఉంటుంది కదా, అందుకోసం అనేసి టైం అనేది ఎక్కువ పడుతుంది. లేత కూర అయితే ఇంత టైం పట్టదు అనమాట, తొందరగా కుక్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ మనకు పీసెస్ కరెక్ట్ ఉడికితేనే మనకు టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ఉడకకపోతే మళ్ళీ అలా అలా అనిపిస్తుంది. అందుకోసం అనేసి ఎక్కువ టైం అయినా మంచిగా కుక్ చేసుకోవాలి. బొగాన్లో వండితే టేస్ట్ అనేది బాగుంటుంది ఇంకా కుక్కర్ కంటే. ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట మటన్ గ్రేవీ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మటన్ గ్రేవీ కర్రీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఓకేనా, ఎలా ఉంది ఏంటిది అనేది వన్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకేనా, ఇలా అయితే గ్రేవీ బాగా వచ్చిందనమాట. ఓకేనా, చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుంది, not bad. ఓకేనా, thanks for watching. Bye bye friends, bye bye.